Bigg Boss Telugu season eight కి సన్నాహాలు జరుగుతున్నాయి. ఈసారి కంటెస్టెంట్స్ వీరే అంటూ పలువురు సెలబ్స్ పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఈ మధ్య పొలిటికల్ కామెంట్స్ తో మీడియాలో హైలైట్ అయిన కిరాక్ ఆర్పీ వస్తున్నాడనే ప్రచారం జరుగుతుంది. అలాగే social media stars Barrelakka, Kumari aunty list ఉన్నారట. డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నటి హేమ మరోసారి బిగ్ బాస్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇస్తుందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. యూట్యూబర్ బంచిక్ బబ్లు, పరువు హత్యకు బలమైన అమృత ప్రణయ్, జబర్దస్త్ కమిడియన్స్ రీతు చౌదరి, బుల్లెట్ భాస్కర్, నటి సురేఖ వాణి సీజన్ ఎయిట్ లో కంటెస్ట్ చేయడం ఖాయమంటూ కథనాలు వెలువడుతున్నాయి. తాజాగా మరొక సెన్సేషనల్ పర్సనాలిటీ పేరు వెలుగులోకి వచ్చింది. ఆయనే వేణుస్వామి. ఈ వివాదాస్పద జ్యోతిష్యుడు తెలుగు రాష్ట్రాల్లో పిచ్చ పాపులర్. ప్రముఖుల జాతకాలు బహిరంగంగా చెబుతూ వివాదాలు రాజేస్తూ ఉంటాడు. వేణుస్వామికి టాలీవుడ్తో గట్టి సంబంధాలున్నాయి. ఆయన పూజలు చేస్తే కెరియర్ సక్సెస్ఫుల్ గా సాగుతుందని నమ్మే సెలెబ్స్ ఉన్నారు. రష్మిక మందాన, డింపుల్ హయతి, నిధి అగర్వాల్తో పాటు పలువురు నటులు, హీరోయిన్స్ ఆయనతో ప్రత్యేక పూజలు చేయించారు. కాగా ప్రభాస్ జాతకం ఇదే అంటూ వేణుస్వామి చేసిన కామెంట్స్ విమర్శల పాలయ్యాయి. ప్రభాస్ ఫ్యాన్స్ హర్ట్ అయ్యేలా ఆయన మాట్లాడారు. సలార్ ఫెయిల్ అవుతుందని వేణుస్వామి అంచనా వేశారు. అలాగే ప్రభాస్కి అనారోగ్య సమస్యలు ఉన్నాయని అభిమానుల మనోభావాలు దెబ్బతీశాడు. దాంతో వేణుస్వామిని అభిమానులు ట్రోల్ చేశారు. కొందరు హీరోల ఫ్యాన్స్ ని కెలికి వేణుస్వామి తన ఇమేజ్ పెంచుకున్నాడు. కాంట్రవర్సీ స్టార్ అయిన వేణుస్వామి బిగ్ బాస్ హౌస్ లో ఉంటే టీఆర్పీ పరుగులు పెడుతుందని మేకర్స్ భావిస్తున్నారట. ఈ క్రమంలో వేణుస్వామిని నిర్వాహకులు సంప్రదించారట. వేణుస్వామి పెద్ద మొత్తంలో డిమాండ్ చేశారట. వేణుస్వామి అడిగిన మొత్తం ఇచ్చేందుకు నిర్వాహకులు సిద్ధమయ్యారట. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో వేణుస్వామి కంటెస్ట్ చేస్తున్నారంటూ విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఇక వేణుస్వామి రెమ్యునరేషన్ ఎంత అనేది తెలియదు, కానీ తెలుగులో ఇంతవరకు ఏ సెలబ్రిటీకి ఇవ్వనంత ఇస్తున్నారని వినికిడి.